Welcome back to Suman T V. నేను మీ సుప్రసాద్. తూర్పుగోదావరి జిల్లా Gokavaram లో పోలీసులు కొరడా జులిపించారు. గ్రామ దేవతల ఉత్సవాల పేరుతో అశ్లీల అశ్లీల నృత్యాలు నిర్వహిస్తున్న ముఠా గుట్టురట్టు చేశారు. సాంప్రదాయాల ముసుగులో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని ఖచ్చితమైన హెచ్చరికలు జారీ చేశారు సర్కిల్ ఇన్స్పెక్టర్ మూర్తి. వివరాల్లోకి వెళ్తే Gokavaram పరిధిలోని తంటికొండ గ్రామం సంజీవయ్య నగర్లో ఇటీవల గ్రామదేవత ఉత్సవాలు జరిగాయి. అయితే భక్తి పేరుతో కొందరు వ్యక్తులు అక్కడ అశ్లీల నృత్యాలను ఏర్పాటు చేశారు. దీనిపై పక్కా సమాచారం అందుకున్న పోలీసులు మెరుపు దాడులు నిర్వహించారు. ఈ ఘటనలో అశ్లీల నృత్యాలు నిర్వహిస్తున్న నిర్వాహకులను ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐ మూర్తి మాట్లాడుతూ గ్రామ దేవతల ఉత్సవాల పేరుతో అశ్లీల నృత్యాలు నిర్వహించడం చట్టవిరుద్ధమని, సాంప్రదాయాలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ సమాజానికి చెడు సందేశాలను ఇచ్చే ఇలాంటి అసంఘిక కార్యక్రమాలను అస్సలు సహించమని, పట్టుబడిన ఐదుగురిపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ దాడిలో ఎస్ఐ పవన్ కుమార్ మరియు సిబ్బంది పాల్గొని నిందితులను అదుపులో తీసుకున్నారు. ఉత్సవాల నిర్వహణ పేరుతో నిబంధనలను అతిక్రమిస్తే ఊచలు లెక్క పట్టాల్సిందని పోలీసులు తేల్చెప్పారు.
మండలం తంటికొండ గ్రామంలో కుంతీదేవి అమ్మవారి ఉత్సవాలు జాతర ఉందని చెప్పి కమిటీ సభ్యులు పంతొమ్మిదో తారీఖు జాతర అని చెప్పి పోలీస్ స్టేషన్లో సమాచారం ఇస్తే ఆ జాతరకి ఎస్ఐ గారు మరియు సిబ్బంది కూడా అక్కడ బందోబస్తు అది నిర్వహించి జాతరలో ఎవాన్ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా జాతరని కంప్లీట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు కొంతమంది వ్యక్తులు వాళ్ళకు ఉండేటువంటి ఆలోచన ప్రకారం పోలీసులు ఉంటే మనం కొన్ని అశ్లీల కార్యక్రమాలు, వాళ్ళు కొన్ని అసాంఘిక కార్యక్రమాలు చేయలేమని చెప్పి వాళ్ళు డిసీవ్ చేసి పోలీసుని ఇంకా కొంతమంది వ్యక్తులను డిసీవ్ చేసి ముందు రోజు రాత్రే ఒక అశ్లీల ప్రదర్శన అనేది తంటికొండ గ్రామంలో ప్రదర్శించడం జరిగింది. ఆ ప్రదర్శనకి కారకులైనటువంటి ఆర్గనైజర్స్ని, అక్కడ ప్రదర్శన చేసినటువంటి ముగ్గురు వ్యక్తుల్ని, ఆర్గనైజర్స్ ఇద్దరిని, మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. అదేవిధంగా దానికి ఆ డ్యాన్స్లకు ఉపయోగించినటువంటి ట్రాక్టర్ని, సౌండ్ సిస్టమ్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. మాకు ఎవరైతే కమిటీ సభ్యులు ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగవు, అశ్లీలమైనటువంటి కార్యక్రమాలు జరగవు అని చెప్పి మాకు అఫిడవిట్ ఇచ్చారో, ఎంఆర్ఓ గారి దగ్గర బౌండ్ ఓవర్ అయ్యారో వాళ్ళ మీద కూడా వాళ్ళ పాత్ర కూడా పరిశీలించి వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటాం. ఇందు మూలంగా మన Gokavaram మండలం, అదేవిధంగా కోరుకొండ సర్కిల్ పరిధిలోని మూడు పోలీస్ స్టేషన్ ప్రజలందరికీ కూడా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, మన గ్రామ దేవతలైనటువంటి అమ్మవార్లు జాతరలు కానివ్వండి, ఉత్సవాలు కానివ్వండి, ప్రశాంతమైన వాతావరణంలో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, సభ్య సమాజం సిగ్గుపడేలాగా, కుటుంబ సభ్యులు బంధుమిత్రులు తల వంచుకునేలాగా కార్యక్రమాలు ఏర్పాటు చేయొద్దని, ఏదైతే వాళ్ళు ప్రోగ్రామ్స్ కోసం పర్మిషన్ కోరతారో అవే నిబంధనలకి లోబడి టైమింగ్స్ ఫాలో అవుతూ ఆ కార్యక్రమాలే ఏర్పాటు చేసుకోవాలని, డీజేలు సౌండ్ సిస్టంలు కూడా పరిమిత శబ్దాలతో ఏర్పాటు చేసుకోవాలని, ఇప్పుడు రానున్నవన్నీ కూడా tenth class intermediate exams time కూడా దగ్గరకు వచ్చినాయి. అదేవిధంగా కూడా సంఘ వ్యతిరేకమైన కార్యక్రమాలైనటువంటి గుండాట, పేకాటలు కూడా ప్రోత్సహించొద్దని, ఎలాంటి అశ్లీల హిజ్రాలు డ్యాన్సులు కూడా ప్రోత్సహించొద్దని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే అమ్మవార్లు జాతరలు కానివ్వండి, స్వామివార్ల కళ్యాణాలు కానివ్వండి, భక్తి శ్రద్ధలతో మొత్తం అందరూ కూడా సభ్య సమాజం అంతా కూడా యాక్సెప్ట్ చేసే విధంగా, అంగీకరించే విధంగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఎవరైతే చట్టాన్ని చేతిలోకి తీసుకుని నిబంధనల్ని డీవియేట్ చేస్తూ ఇట్లాంటి చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడతారో వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకోబడతాయి. ఇప్పుడు వరకు ఈ సంఘటన మీద రెండు కేసులు నమోదు చేసి బాధ్యులైన వారిని అరెస్ట్ చేశాం. ఆల్రెడీ ఎంఆర్ఓ గారి పరిశీలనలో కూడా బౌండ్ ఓవర్ కేసు కూడా ఉంది. అంటే ఒక ఇన్సిడెంట్ తోటే దాదాపుగా మూడు కేసులు అయ్యి వాళ్ళందరినీ కూడా మేము యాక్షన్ తీసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా దీని మీద రిపీటెడ్గా ఎవరైనా చేసినా వాళ్ళ మీద సీట్స్ అయ్యి కూడా ఓపెన్ చేసి నిరంతరం వాళ్ళ మీద నిఘా పెడతాం.